ఇక రాష్ట్రంలో ప్రతి ఆటో డ్రైవర్కు త్వరలో పదివేల రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టనుందని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. శ్రీకాకుళం జిల్లా పలాస తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ఎమ్మెల్యే గౌతు శిరీషతో కలిసి ఆయన పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు వస్తున్నాయని అన్నారు.
గుడ్డు పెట్టింది కోడి అవడానికి టైం పడుతుందని చెప్పినటువంటి వ్యక్తులు మాట్లాడారు. ఇండస్ట్రీస్ గురించి ఇండస్ట్రీస్ మంత్రిగా పనిచేసినటువంటి ఇవాళ అహర్నిశలు కష్టపడి ఇవాళ ఆగిపోయిన ఇవాళ స్టీల్ ప్లాంట్ తీసుకో, ఇదే స్టీల్ ప్లాంట్ ని ఆ రోజున అమ్మేయడానికి ప్రయత్నం చేస్తే ఇవాళ మళ్ళీ నిలబెట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి ఫండ్స్ తీసుకొచ్చి లాభాల బాటలో పెట్టినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. వెళ్ళిపోయినటువంటి రైల్వే జోన్ మళ్ళీ తిరిగి తీసుకొచ్చి వాళ్ళ రైల్వే జోన్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ఇవాళ కూటమి ప్రభుత్వం. ఒక పక్క ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి, ఒక పక్క అభివృద్ధి జరుగుతుంది, అటు రాజధాని పనులు జరుగుతున్నాయి, ఉత్తరాంధ్రలో మరి ప్రాజెక్టులన్నీ కూడా వస్తున్నాయి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. రాయలసీమ ఏరియాలో ఎక్కడ ఉన్నటువంటి వనరులు బట్టి అక్కడ ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి అన్ని ప్రాంతాలని కూడా సమానంగా ముందుకు తీసుకెళ్తూ ఒక ఫైనాన్షియల్ ఏరియా ఉత్తరాంధ్ర మొత్తాన్ని కూడా విశాఖపట్నాన్ని ఒక ఫైనాన్షియల్ హబ్ కింద చేయటం, ఇవన్నీ కూడా ఇవాళ రాష్ట్రానికి చాలా భవిష్యత్తు ఉపయోగపడే కార్యక్రమాలు జరగబోతా ఉన్నాయి. ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనలో భాగంగా ఈ రోజు ప్రణాళికలు తయారు చేసుకుంటా ఉన్నాం. మా యువ నాయకుడు naralokesh గారు అహర్నిశలు కష్టపడుతూ కంపెనీల్ని రిక్వెస్ట్ చేస్తూ